సమస్త సద్విషయములలో పాస్టర్ గారితో పాలివారై ఉండాలంటే అర్థం ఏంటి? పాస్టర్ గారు సంఘ విషయంలో, సేవ విషయంలో, పరిచర్య విషయంలో, ఆత్మల విషయంలో ఎంత బాధ్యత, భారం కలిగి ఉంటున్నాడో వాక్యం వినే వాళ్ళందరూ కూడా అదే భారంతో పనితో ఉండాలనేది ఈ వాక్యం యొక్క అర్థము. వస్తామో, వింటామో, వెళ్ళిపోతాం. బైబిల్ ఏం చెబుతుంది? వాక్యం వినేవాడు పాస్టర్ గారితో సమానంగా పాలిభాగస్తుడు సమస్త సద్విషయములలో. పాస్టర్ గారు సంఘం పట్ల, ఆత్మల పట్ల ఎంత భారము, బాధ్యత కలిగి ఉంటున్నాడో, ఎంత పనిలో ఉన్నాడో, వినేవాడు కూడా వచ్చి విని వెళ్లకుండా అదే పని కలిగి ఉండాలనేది బైబిల్ చెప్పే విషయం. మరి ఎంతమంది పనిలో ఉన్నారు ఇక్కడ? ఆదివారం వచ్చామా, విన్నామా, మళ్ళీ సండే కనపడతాం, మరలా సండే కనపడతాం, మధ్యలో వీలైతే బుధవారం కనపడతాం. దేవుని పని ఎక్కడ, ఎప్పుడు, ఎలా చేస్తున్నాము? దేవుని పనిలో సహకారం ఎలా? జీవగ్రంథంలో పేరుండాలంటే మరి సహకరించాలి కదా పనిలో. మరి ఏది సహకారం చెప్పండి?